ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తాను యెహోవా సన్నిధిని నిలిచిన చోటికి వచ్చెను. స్తోత్రం దేవా, సర్వోన్నతుడ, సర్వాధికారి, ఈ సమయంలో నీ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలను అనుగ్రహించి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించి విస్తరించి నూరంతల పంటను వారు స్వతంత్రించుకుందురుగాక. ఆమేన్. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి సంఘటన మనం చూస్తూ ఉన్నాం. ఈ లోకంలో మనకి ఎవరైనా తెలిసినట్లయితే ఒక గొప్ప వ్యక్తి, వాళ్ళ గురించి చెప్పుకుంటాం మనం. పిల్లలు గమనించాలి, వాళ్ళ గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. పలానా వ్యక్తి సీఎం గారు మా స్నేహితుడండి, పలానా వ్యక్తి మా ఫ్రెండ్ అండి, పలానా వాళ్ళు మాకు తెలుసండి. ఇలాగ ఎవరైనా గొప్ప వాళ్ళు ఉంటే వాళ్ళని మనం వెంటనే పరిచయం చేసుకుంటాం. వాళ్ళకి మనం ఏమవుతామో చెప్తూ ఉంటుంటాం. ఇక్కడ మనం చూసినట్లయితే అబ్రహాము తెల్లవారే లేచి ప్రభు సన్నిధి నిలిచినటువంటి చోటికి వచ్చాడు, అక్కడ నిలబడ్డాడంట. దేవుని స్నేహితుడయ్యాడు అబ్రహాము. ఎందుకని తెలుసా? ఈ రోజున మీకు ఎవరన్నా గొప్ప వ్యక్తి స్నేహితుడు ఉంటే చాలా గొప్పగా చెప్పుకుంటారు. గొప్ప వ్యక్తులకు గొప్ప వ్యక్తి, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయినటువంటి దేవుడు మీకు స్నేహితుడా? దేవుడు మీకు స్నేహితుడు అవ్వాలంటే ఏం చేయాలంటండి? తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తాను యెహోవా సన్నిధిని సన్నిధిని నిలిచిన చోటికి వచ్చాడంటండి. దేవుని సన్నిధి ఎక్కడుంటే అక్కడ అక్కడికి వచ్చాడంటండి. ఉదయాన్నే లేచాడంటండి, చీకటితోటే లేచాడంటండి, తెల్లవారిసరికి లేచాడంటండి. కాబట్టి అందరికీ దేవుడి స్నేహితుడిగా కావాలని ఆశపడతారు, దేవునికి స్నేహితులు అవ్వాలనుకుంటారు. కానీ ఉదయం లేవటానికి ఎవరు ఇష్టపడరు. సొదొమ గొమొర్రా ప్రాంతంలో లోతు కాపాడింది లోతు నీతి కాదు, లోతు కాపాడటానికి లోతు నీతి కాదు, అబ్రహాము యొక్క మాట. హల్లెలూయా. అబ్రహాముకు దేవుడిచ్చిన మాట. కాబట్టి ఈ రోజున ఎవరైతే ఉదయకాల సమయంలో లేస్తారో వాళ్ళు దేవునికి స్నేహితులైపోతారు. ఎవరైతే చీకటితోటి లేచి దేవుని సన్నిధిలో గడుపుతారో వాళ్ళు దేవునికి స్నేహితులైపోతారు. Thank you Jesus, thank you Lord, వందనాలు యేసయ్యా, హల్లెలూయా. కాబట్టి ఒక స్నేహితుడు మన మన మనసు తల్లిదండ్రులకు తెలియని విషయాలు, బంధుమిత్రులకు తెలియని విషయాలు ఖచ్చితంగా స్నేహితునికి తెలుస్తుంది. నీ యొక్క అసలైనటువంటి జీవితం అంతా కూడా నీ స్నేహితునికి తెలుస్తుంది. నీలో ఉన్న లోపము, మంచి చెడు అన్నీ కూడా నీ స్నేహితునికి తెలుస్తాయి. నీ తల్లిదండ్రులకు తెలియని విషయాలన్నీ కూడా నీ స్నేహితుడికి తెలుస్తాయి. అలాగే దేవుడు నీకు స్నేహితుడు అయిపోయినట్లయితే, దేవునికి నీవు స్నేహితుడిగా ఉండాలనుకున్నట్లయితే మొట్టమొదటి చేయవలసింది ఏంటి తెలుసా? ఉదయమే లేవటం, చీకటితోటే లేవ లేవటం, మొదటి స్థానం దేవునికి ఇవ్వటం, దేవుని సన్నిధి ఉన్న చోటుకి వెళ్ళి నిలబడాలి. Amen. Thank you Jesus. ఎంత బాగుందండి మాట. ఎక్కడికి వెళ్ళండి? యెహోవా సన్నిధిని నిలిచిన చోటుకి వచ్చాడంటండి. యెహోవా సన్నిధిని నిలిచిన చోటుకి వచ్చాడంటండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని సన్నిధి ఎక్కడ ఉంటుంది? ఈ సమయంలో మంచి మత్తులో చక్కగా దుప్పటి ముసుగేసుకుని పడుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ దేవుని సన్నిధి అక్కడ ఉండదు ప్రియులారా. మత్తులో సన్నిధి ఉండదు. దేవుని మహిమలో మనం ప్రవేశించాలంటే దేవుని సన్నిధిలో ప్రత్యేకించబడిన వారుగా ఉండాలి. ఈ లోకాసులన్నింటినీ కూడా విడిచిపెట్టేసేసేయాలి. దేవుని కొరకు జీవించాలి.
Hallelujah, thank you Jesus. కాబట్టి ఈ రోజున దేవునికి నువ్వు స్నేహితులుగా ఉండాలనుకుంటున్నావా? నీకు దేవుడు స్నేహితుడిగా ఉండాలనుకుంటున్నారా? దేవునికి నువ్వు స్నేహంతో చేయాలనుకుంటున్నావా? మొట్టమొదట ఈ విషయంలో చూడాలి. ఉదయం లేవటంలో చూడాలి, ఎర్లీ మార్నింగ్ లేవటంలో చూడాలి. ఆ విషయంలో నువ్వు సహాయం చేయాలి దేవుడికి. ఆ విషయంలో నువ్వు మరి సాధించాలి. హల్లెలూయా. ఒకవేళ నువ్వు ఉదయం లేవటమే కష్టం అనుకుంటున్నట్టు నీవు, మరి చీకటితోటి లేవటమే కష్టం అనుకుంటున్నట్టు నీవు, దేవుని సన్నిధిలో గడపటమే కష్టం అనుకున్నట్టు నీవు, తెల్లవారిన బడ అబ్రహాము లేచి తన యెహోవా సన్నిధి నిలుచున్న చోటికి వచ్చాడంటండి. కాబట్టి నువ్వు వచ్చేసేయాలి. మూడున్నర అయ్యేసరికి ఖచ్చితంగా దేవుడు నిల్చున్న చోటికి ఇక్కడ వచ్చేసేయాలి. దేవుని సన్నిధిలోకి నువ్వు వచ్చేసేయాలి. నీ యొక్క ప్రేయర్ ప్లేస్లోకి నువ్వు వెళ్ళిపోవాలి. ప్రార్థించేటువంటి ప్లేస్లోకి నువ్వు వెళ్ళిపోవాలి. దేవునితో గడిపేటువంటి ప్లేస్లోకి నువ్వు వెళ్ళిపోవాలి ఆటోమేటిక్గా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అప్పుడు ఖచ్చితంగా విజయం. నిన్ను బట్టి నీ బంధువులకి నీ స్నేహితులకి విజయం వస్తుంది. అబ్రహామును బట్టి లోతు రక్షించబడ్డాడంట. అంతేగాని లోతు నీతి కానీ లోతు కార్యాలు ఏది కూడా ఉపయోగపడలేదు. అబ్రహాముకు దేవుడిచ్చిన మాటను బట్టి అబ్రహాము, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ రోజున దేవుడు నీతో చెప్తున్నాడు, నిన్ను మాత్రమే దీవించడం కాదు, నీ ద్వారా అనేక మందిని దీవిస్తానంటున్నాడు దేవుడు. నమ్మని వారంతా కూడా స్వతంత్రించుకుందరు గాక. హల్లెలూయా, స్తోత్రం దేవా. ఈ వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించినందుకు నీకు వందనం చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి నమ్మే పొందుకుని నాం తండ్రి, ఆమేన్.